ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే పులివెందుల ఒంటిమిట్టలో ఉద్రిక్తతల మధ్య పోలింగ్ కొనసాగుతుంది. ఎన్నికల కేంద్రాల్లో ఓటర్లు బారులు తీరారు. మరోవైపు భారీ ఎత్తున ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు ఓటర్లు. పులివెందుల్లో 10 గంటల వరకు సుమారు 35% పోలింగ్ జరిగింది. ఇక ఒంటిమిట్టలో 10 గంటల వరకు 27% పోలింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. రెండు మండలాల్లోనూ పలు చోట్ల ఉద్రిక్తతలు చెలరేగా ఆయా ప్రాంతాల్లో పలువురు నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. పులివెందుల ఒంటిమిట్టలో ఉద్రిక్తతల మధ్య పోలింగ్ కొనసాగుతుంది. ఎన్నికల కేంద్రాల్లో ఓటర్లు బారులు తీరారు. మరోవైపు భారీ ఎత్తున ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు ఓటర్లు. పులివెందుల్లో 10 గంటల వరకు సుమారు 35% పోలింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. ఇక ఒంటిమిట్టలో 10 గంటల వరకు 27% పోలింగ్ నమోదైంది. ఇక రెండు మండలాల్లోనూ పలు చోట్ల ఉద్రిక్తతలు చెలరేగా ఆయా ప్రాంతాల్లో పలువురు నేతలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు.
పులివెందుల ఒంటిమిట్టలో ఉద్రిక్త వాతావరణమే ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తానికి పులివెందులో ఉదయం 10 గంటల వరకు సుమారు 35% పోలింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. ఇక ఒంటిమిట్టలో 10 గంటల వరకు 27% పోలింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. మొత్తానికి అక్కడ ఉద్రిక్త వాతావరణంలో కొందరి రాజకీయ నాయకులను అయితే గృహ నిర్బంధం చేసినట్లు తెలుస్తుంది. దాదాపు 1500 మంది పోలీసుల్ని మోహరించారు. దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి, అక్కడ పులివెందుల అవ్వచ్చు, ఒంటిమిట్టలు అవ్వచ్చు, ఏంటి ఎలాంటి వాతావరణం ఉంది, ఎన్నికలు ఏ విధంగా జరుగుతున్నాయి అనుకోవచ్చు?
ఎస్ రవి, గత ఎన్నికల పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఈ ఉప ఎన్నికలకు పోలీస్ యంత్రాంగం పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టింది. ముఖ్యంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సజావుగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టింది. ముఖ్యంగా 2 జడ్పీటీసీ ఎన్నికలకు గాను దాదాపు 1500 మంది ఫోర్స్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేయించింది పోలీస్ అధికారులు. అదే కాకుండా స్ట్రైకింగ్ ఫోర్స్ అని, ర్యాపిడ్ ఫోర్స్ అని ఈ విధంగా రకరకాల పోలీస్ ఫోర్సులను కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా సజావుగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి పోలీస్ అధికారులు అయితే భావిస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు ఏఎస్పీ గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, ఇవాళ ఎలాంటి భద్రతాపరమైన చర్యలు చేపట్టారు? ముఖ్యంగా ఓటర్లు ఏ విధంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు ఏంటి సార్?
ఓటర్లు ఎటువంటి భయం లేకుండా స్వేచ్ఛంగా ఓటు వేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క పోలింగ్ లొకేషన్లో కూడా సఫిషియంట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క చోట్ల కూడా ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఆఫీసర్ ఇవ్వడం జరిగింది. అట్లాగే సఫిషియంట్ ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ప్రాపర్గా ఐడెంటిఫై చేసి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రజలు ఎటువంటి భయం లేకుండా స్వేచ్ఛంగా ఓట్ని వేయొచ్చు.
సార్, ఇప్పుడున్నటువంటి మీరు ఇది లాస్ట్ ఇయర్ సమస్యాత్మక ప్రాంతంగా ఐడెంటిఫై చేశారు. దాదాపు పోలింగ్ బ్యాలెట్ బాక్స్ సైతం ఇబ్బంది పెట్టించి రీపోలింగ్ జరిగేలా చేసినటువంటి కేంద్రం ఇది. ఇలాంటి కేంద్రంలో ఇప్పుడు ఉప ఎన్నికలు వేరే జరుగుతూ ఉంది. ఇరు పార్టీలు ప్రతిష్టాత్మక చేపట్టాయి. ఇలాంటప్పుడు మీరు ఎలాంటి వాటిలన్నింటినీ ఎదుర్కొనేందుకు ఎలాంటి చర్యలు చేపట్టారు?
అదే ఆల్రెడీ చెప్పినట్టు సఫిషియంట్ స్ట్రైకింగ్ ఫోర్స్ పెట్టుకున్నాము. అట్లాగే మొబైల్ పార్టీస్ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరిగితే త్వరగా వెంటనే రెస్పాన్స్ అవ్వడానికి మొబైల్ పార్టీస్ కూడా ఉన్నాయి, స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉన్నాయి. సో ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా జరగాలి అనే ఉద్దేశంతో అన్ని చర్యలు తీసుకున్నాము.
సార్, గతం కన్నా కూడా ఇప్పుడు మరింత ప్రతిష్టాత్మకంగా రెండు పార్టీలు ఈ ఎలక్షన్స్ తీసుకున్నాయి ఎన్నికను. ఈ నేపథ్యంలోనే వెబ్ క్యామ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఎట్లా దాన్ని మానిటర్ చేస్తారు, ఎలా చేయబోతారు?
అదే మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఇప్పుడు వెబ్ క్యామ్ అట్లాగే సీసీటీవీస్ పెట్టారు కాబట్టి అక్కడ రియల్ టైం మానిటరింగ్ అనేది జరుగుతుంది. అక్కడ ఒక కమాండ్ అండ్ కంట్రోల్ పెట్టి రియల్ టైం మానిటరింగ్ అనేది జరుగుతుంది.
ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ వస్తే వాళ్ళు త్వరగా వెంటనే రెస్పాండ్ అవుతారు. అట్లాగే ఇక్కడ అలర్ట్ చేస్తారు. సో దాన్ని బట్టి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా జరగాలి అనేది మా ఉద్దేశం.
ఇప్పుడు మధ్యాహ్నం అంటే ఈ సమయం మించే కొద్దికి ఇరు పార్టీల్లోనూ ఆతృత ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా ఎన్ని ఓట్లు పోలైనాయి ఏమనే భావన సంకల్పం దృక్పథం ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలోనే తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి, తాము గెలవాలని చెప్పి పోటీతత్వం పార్టీ నాయకుల్లో ఉంటుంది. అప్పుడు రచ్చ జరిగే గొడవ, అలజడి జరిగే అవకాశం ఉంది. దీన్ని ఎలా దాన్ని ఎలా కట్టడి చేస్తారు?
సో ఇప్పుడు ఒకేసారి చాలా ఎక్కువ మందిలో ఒక స్థలంలో అంటే గుంపు వస్తే అప్పుడు ఇబ్బందులు వస్తాయి. సో దానికోసం మన వాళ్ళు కంటిన్యూస్గా తిరుగుతూ ఉన్నారు, మూమెంట్లో ఉన్నారు. ఎక్కడైనా అటువంటి సంఘటనలు జరిగితే త్వరగా రెస్పాండ్ అవుతారు, వెంటనే రెస్పాండ్ అవుతారు. సో అట్లాగే మనం కంటిన్యూస్ మానిటర్ చేస్తున్నాము. అట్లాగే ఓటర్స్ బ్యాచెస్ బ్యాచెస్లో వస్తున్నారు కాబట్టి మీరు చెప్పినట్టు ఒకేసారి అందరూ వచ్చేసి రావడం కొంచెం తక్కువే అనొచ్చు. సో కానీ సఫిషియంట్ ప్రికాషన్స్ దీని గురించి తీసుకున్నాం.
సరే, లాస్ట్ ఇయర్ కొంతమందిని ఐడెంటిఫై చేసి ఇప్పుడు ముందస్తు అరెస్ట్ అయితే చేశారు. వాళ్ళకి ఓటు హక్కు కల్పించేందుకు మీరు ఏమైనా చర్యలు చేపడుతున్నారు ఏంటి? వాళ్ళకి కూడా అవకాశం కల్పిస్తున్నారా?
ఖచ్చితంగా అందరికీ ఓటు ఈ హక్కు అనేది దొరకాలి. సో కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కాకూడదు అనేసి సఫిషియంట్ మనము దాని గురించి ప్రికాషన్స్ తీసుకున్నాం.
ఇది ప్రధానంగా పోలింగ్ కేంద్రం వద్ద ఎలాంటి ఘటనలకు తావు లేకుండా అన్ని రకాల పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టాము. అదే కాకుండా ఏ ఇరు పార్టీల వారు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవచ్చే కానీ ఎలాంటి అలజడి సృష్టించకూడదు అని చెప్పేసి భావన అయితే పోలీసు అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు చూడొచ్చు మనం, ఇది గత సంవత్సరం మొన్న జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో ఇదే కేంద్రం వద్ద పోలింగ్ బూత్ని క్యాప్చర్ చేసి రిగ్గింగ్ జరిగిందని చెప్పి ఇష్యూ చేసి మళ్ళీ రెండోసారి రీపోలింగ్కు అవకాశం కల్పించినటువంటి ఈ కేంద్రం ఇది. ఇక్కడే కూడా ఇవాళ జెడ్పీటీసీ ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా YCP కి ప్రాతినిధ్యం వహించినట్టు, ఇదివరలో ప్రాతినిధ్యం వహించినటువంటి అమర్నాథ్ రెడ్డి ఇక్కడ జెడ్పీటీసీగా గెలిచాడు. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అతను గెలవడంతో ఈ జెడ్పీటీసీకి అనివార్య కారణంగా రాజీనామా చేశారు. దాని కారణంగానే ఇవాళ ఉప ఎన్నికలు అయితే వచ్చాయి. ఈ ఉప ఎన్నికల నేపథ్యంలోనే ఇవాళ ప్రతిష్టాత్మక ఉప ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూడొచ్చు, అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి బలపరుస్తున్నటువంటి అభ్యర్థి అతను ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకునేందుకు వచ్చారు. సార్, ఇక్కడ ఎట్లా జరుగుతూ ఉంది ఎలక్షన్స్ ప్రక్రియ, ఎట్లుంది, మీరు ఎట్లా భావిస్తున్నారు? అంటే ఆ పక్క అంటే వన్ సైడ్ జరుగుతూ ఉంది, తమ ఓటు అంటే YCP ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఓటు హక్కులన్నింటినీ కూడా రానియడం లేదు, ఓటు వేసుకునే అవకాశం కల్పించడం లేదు, వన్ సైడ్ జరుగుతూ ఉంది అని చెప్పి పేర్కొంటున్నారు. దీన్ని ఎలా భావించాలండి?
ఇక్కడ మీరే చూస్తున్నారు ఎంత సజావుగా సాగుతుందో. ఆ లేడీస్ కానీ పిల్లక అందరూ పెద్ద ఎత్తులో పాల్గొంటున్నారు. ఇక్కడ ఏ సమస్య లేదు. ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, పోలీసులు ఎంత ఎత్తులో ఉన్నారు, భారీగా ఎంత మోకరించున్నారో చూశారు. ఇటు ఇక్కడ ఏది జరగడం లేదు, సజావుగా సాగుతుంది.
అంటే ఇవాళ ఇప్పుడు పోలీస్ ఫోర్స్ వచ్చింది. నిన్నటి వరకు కూడా ఇక్కడ ఈ పరిస్థితి ఇదిగా అలజడి క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది. ఎలాంటి ఇది లేదు. పోలీసులు అయితే ఎక్కువ ఎక్కడ లేదంటే ఇది అంటే ఇది సమస్యాత్మక ప్రాంతంగా ప్రకటించారు. అందుకు గల కారణాలు ఏంటి అంటే మీరు అక్కడ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం లేదు, గొడవలు జరుగుతూ ఉందని చెప్పే కదా పోలీసు ఐడెంటిఫై చేసింది. దీన్ని ఎలా భావించాలి?
ఇంతకుముందు YCP గవర్నమెంట్లో రచ్చలు జరగడం వల్ల దీన్ని ఆ ప్రాంతంగా గుర్తించారు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఇంతకుముందు YCP గవర్నమెంట్ ఎలక్షన్లు కూడా జరగలేదు, లోకల్ బాడీ ఎలక్షన్ కానీ జెడ్పీ ఎలక్షన్ కానీ. ఇప్పుడు మనం గవర్నమెంట్ ఉన్నా కానీ అన్ని ఎలక్షన్లు సజావుగా సాగుతున్నాయి. మీరే చూస్తున్నారు కదా ఎలా ఉందో.
ఇప్పుడు కొంతమంది పబ్లిక్ అయితే ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అందరికీ ఓటు హక్కు అంటే సాయంత్రం లోపల ఎంత పోలే అవకాశం ఉంది అంటే ఇక్కడ ఏంటి పరిస్థితి, మండల వ్యాప్తంగా ఎట్లుంది పరిస్థితి?
ఓవరాల్గా 80 నుంచి 90% పోలేట్గా ఉంది. అందరూ బాగా సజావుగా వచ్చి ఓట్లేసి పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ అంతా సహకరిస్తుంది. భయభ్రాంతం లేకుండా అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేస్తున్నారు.
అంటే ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళు ఎవరంటే తమ అభ్యర్థి తమ వ్యక్తుల అంటే తమ ఓటర్లను ప్రతిపక్ష పార్టీకి బలపరిచే ఓటర్లను మాత్రం ఓటు హక్కు వినియోగించుకోకుండా అడ్డుకుంటున్నారు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
మొత్తం ఈ పంచాయతీకే 45 మంది పోలీసులు పెట్టారు. మా ఒక మామూలుగా డిఎస్పీని పెట్టినారు. మొత్తం మీరు చూస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా పోలీసులు మయమే ఉంది. ఇక్కడ ఎటువంటి అరాచకాలు కానీ ఏమీ జరగడం లేదు. వాళ్ళ ఊరికే ఏదో వాళ్ళ కలుబ మాటలు చెప్తున్నారు. ఇక్కడ అలాంటి ఏం జరగడం బాగుంది, సజావుగా ఉంది.
ఇది ప్రధానంగా తన జడ్పీటీసీ ఎన్నికలను గత సాధారణ ఎన్నికల కన్నా కూడా అతి ఎక్కువ ప్రతిష్టాత్మకంగా పార్టీలు తీసుకున్నాయి కాబట్టి పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టారు. అదే కాకుండా జనరల్ ఎలక్షన్స్ కన్నా కూడా ఈ ఉప ఎన్నికలకు మరింత పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టారు. దానికి అనుగుణంగానే ఇవాళ పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టారు. ఇప్పుడు మనం చూడొచ్చు, వెబ్ క్యామింగ్ సిస్టమ్ ద్వారా ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం వెబ్ క్యామ్ సిస్టమ్ ద్వారా మానిటర్ చేస్తూ ఎక్కడికక్కడ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తూ ప్రజలు స్వేచ్ఛగా సజావుగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలు కల్పిస్తూ పోలీస్ యంత్రాంగం పకడ్బందీగా చర్యలు అయితే చేపట్టింది. మనం చూడొచ్చు, మన పోలింగ్ బూత్ దగ్గరనే గన్నులు పెట్టుకుని పహారా కాస్తున్నారు పోలీసులు. అంటే గత ఎన్నికల్లో ఇదే పోలింగ్ కేంద్రం వద్ద ఈ ఇరు పార్టీలు ఘర్షణ పడి చివరకు రీపోలింగ్ జరిగినటువంటి పరిస్థితి అయితే తలెత్తినటువంటి ఘటన. ఇది సమస్యాత్మక ప్రాంతంగా పోలీస్ అధికారులు ఐడెంటిఫై చేశారు. దీనిని గుర్తించే ఇవాళ ఈ మండపల్లి పోలింగ్ బూత్ వద్ద పటిష్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టారు. ఇక్కడే పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఈ పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయడమే కాకుండా పోలీస్ యంత్రాంగం పటిష్టమైన భద్రతా చర్యలతో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే సెక్యూరిటీ అధికారులకు అంటే ఆయుధాలు ఇచ్చి ఇక్కడ పహరా కాసే విధంగా పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు చేపట్టిందని చెప్పేసి ఇదివరకే మన మాటలు మనతో ప్రైమ్ 9తో ఏఎస్పీ గారు అయితే స్పష్టం చేశారు. అంటే ఇలాంటి ఘటనలు గతంలో జరిగినటువంటి ఘటనలు దృష్టిలో ఉంచుకునే ఈ మండపల్లి ప్రాంతంలో సమస్యాత్మక ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో అత్యంత ప్రతిష్టమైన చర్యలు అయితే చేపట్టాము. ఎలాంటి ఘటనలకు తావు లేకుండా వెబ్ క్యామ్ సిస్టమ్ ద్వారా వెబ్ సీసీ క్యామ్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ప్రజలందరూ కూడా సజావుగా ఓటు హక్కు వినియోగించుకునేలా తాము అన్ని విధాలా కృషి చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా ఎస్పీ ఆదేశానుసారం ప్రత్యేక ఫోర్సులను కూడా ఏర్పాటు చేస్తూ ఎలాంటి అంటే ఇప్పుడు సమయం మించే కొద్దికి సమయం మించే కొద్దికి పార్టీలో ఆ ఓటు హక్కు త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి భావన ఇరు పార్టీల్లో నెలకొంటుంది. ఈ నేపథ్యంలోనే ఘర్షణ వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకునే పోలీస్ యంత్రాంగం ఇలాంటి పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టామని చెప్పేసి ఎస్పీ స్పష్టం చేశారు.
Right
Ravi.
right, thank you Ravi Varma.